chandrababu పాలన చూసారు, జగన్ పాలన చూసారు.
చూసారు,
సో మళ్ళీ ఇప్పుడు భవిష్యత్తులో ఏ పాలన చూడాలనుకుంటున్నారు?
జగన్ పాలన చూడాలనుకుంటున్నారు.
ఎందుకలా
ఎందుకైనా అసలు ఆ గడుసు ఉన్న ముఖ్యమంత్రి మీకు అసలు చూసారా? ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి ఎంత దమ్ము గల ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏ విషయంలో కూడా, పేదల విషయంలో కూడా ఏదన్నా ఒక పని చేయాలంటే ఆ దమ్ముగా ముందుకు వచ్చే ప్రాజెక్టులు ఏంది, ఒక పోర్ట్లు ఏంది, పేదవాళ్ళకి ఏంది, ఒక స్కూళ్ళు ఏంది, అసలు ఏదైనా ఎంత గట్స్గా చేసే ముఖ్యమంత్రిని చూడగలిగావా? అసలు భూమి వస్తాయి అన్న అతను అతను కనుక మనం ఆలోచిస్తేనే ఈ ముఖ్యమంత్రి మనకి ఇన్నాళ్ళ నుంచి ఎక్కడికి పోయింది ముఖ్యమంత్రి అప్ప
అంటే సంక్షేమ పథకాలు ఇస్తే మాత్రము ఉద్యోగాలు లేవని కలిసి అంటారు కదా వాళ్ళు.
ఉద్యోగాలు లేకపోవడం ఏందన్నా? రెండు లక్షల ఉద్యోగాలు వచ్చినాయిగా, సచివాలయం లక్ష ముప్పై ముప్పై ఆరు వేల ఉద్యోగాలు కాదన్నా, వాలంటీర్లకు ఉద్యోగాలు కాదు, అది నిరుద్యోగ వృత్తి.
అంటే వాలంటీర్ అనేది ఒక ఉద్యోగం వాళ్ళకి కనిపిస్తుంది కదా.
అంతకుముందు రెండు లక్షల మందికి నిరుద్యోగ వృత్తి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇది నిరుద్యోగ వృత్తి కాదా అనుకోవచ్చుగా మనం.
అంటే ఇంతకు ముందు చంద్రన్న మనకి చంద్రన్న భోజనాలు ఉంటాయి కదా, అన్నా క్యాంటీన్లు.
ఆ ఆ
అన్నా క్యాంటీన్లు తీసేసిన తర్వాత మిగతా ప్రజలకు చాలా ఇబ్బంది అయింది కదా, రోడ్డున పడ్డారు చాలా.
అన్నా క్యాంటీన్లు ఎన్ని రోజులు పెట్టారు, ఎంతమందికి పెట్టుంటారన్నా? ఎలక్షన్ మూడు నెలల ముందు అన్నా క్యాంటీన్ పెట్టి మేము అది పెద్ద పథకంగా అభివర్ణించుకోవటం పద్ధతేనా? ఓట్ల కోసం చేసే పనులు ఏమైనది?
అంటే ఇప్పుడు
ఇతను ఓట్ల కోసం అని కాదు, పేద ప్రజల కోసం బాగా గడుస్తున్న ముఖ్యమంత్రి అన్న దాంట్లో మనం ఇది చేయాల్సిన పనులే.
ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ అన్ని కలిసి వస్తున్నాయి కదా.
కలుస్తారు కలుస్తారంటే వాళ్ళ మనుగడకే ఇబ్బందికరం అన్నమాట. ఇప్పుడు ఎవరు కలవకపోయినా వాళ్ళ మనుగడ ఉండదు ముందు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రేపు గెలవకపోతే నాకు సపోర్ట్ ఉండదు, దీని మీద నేను కేంద్ర సపోర్ట్ తోటి అక్కడన్నా బతికి బట్ట కట్టొచ్చు అనే ఉద్దేశంతో కానీ లేకపోతే లేదు. అతను గెలుస్తానని ఉద్దేశం కాదు. అతను ఏంటంటే కేంద్ర సపోర్ట్ ఉండిద్ది, కేసులు బోసులు తప్పించుకోవచ్చు. ఇప్పుడు ఎట్టా గెలము, కేంద్రం వల్ల సపోర్ట్ ఉంటే అక్కడ తప్పించుకొని బతకడానికి కోసం చేసే ప్రయత్నం అనమాట ఇది.
ఇదే సంక్షేమ పథకాలు మేము కంటిన్యూ చేస్తాం, మళ్ళీ ఉద్యోగాలు తెస్తాం అంటున్నారు కదా.
కానీ ఇంతకుముందు చెప్పాడు కదా సంక్షేమ పథకాలు ఇస్తారని, బోగస్ మాటలు అన్నా ఎన్ని, ఖచ్చితంగా బోగస్ మాటలు. పేదోళ్ళు కనుక ఈ జగన్ గెలిపించుకోకపోతే చాలా ప్రమాదంలో పడతారు చంద్రబాబు నాయుడు కనుక నమ్మితే, మామూలు ప్రమాదం కాదు.
వైసీపీ ప్రభుత్వం వచ్చే ఐదు సంవత్సరాలు అవుతుంది కానీ ఇంతవరకు రాజకీయ
రాజధాని లేనిదే ఉందన్న. రాజధాని ఇప్పుడు అంతకుముందు ఐదేళ్ళు అమరావతి రాజధాని అన్నారు, ఎవరికి ఇచ్చారు రాజధాని గుండా? ఏమన్నా ఆదాయం వచ్చిందా? అమరావతి రాజధాని గుండా ఆదాయం ఏమైనా వచ్చిందా ప్రజలకి? ఇంతకు ముందు ఉన్న మనది ఆదాయం అంతా ఇప్పుడు ఐదు వేలలో ఉంది మన ఆదాయం, రాష్ట్ర ఆదాయం అంతా. విజన్ విజన్ అంటాడు, ఏంది విజన్? ఇప్పుడు నువ్వు పద్నాలుగేళ్ళు చేసిన నీ విజన్ ఏంది, ఐదు సంవత్సరాల్లో ఏం చేసిన విజన్ ఏంది? అర్థం చేసుకుంటే సరిపోద్ది, ముందు అర్థం చేసుకోవాలి.
ఫైనల్ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ చెప్పాలి ఏమైనా ఉందా?
రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సింది ఏందన్నా, జగన్ అన్నని ప్రతి ఒక్కరూ గెలిపిస్తేనే మన భవిష్యత్తు, పేదవాళ్ళ భవిష్యత్తు ముందు వాళ్ళందరూ కలిసి వచ్చినా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం పోతే ఐదేళ్లు మన పేదలంతా ఇబ్బంది పడాలి. పేదల కోసం మాత్రం ఇక్కడ బాగా కష్టపడే వ్యక్తి, ప్రతి ఆయన ప్రతి గుండెల్లో పేదవాళ్ళే ఉన్నారు ఆయన గుండెలో. అందుకని అతను జాగ్రత్తగా గెలిపించుకోవడం ముందు అసలు పేదోడి బాధ్యత ఇది.
ఈసారి ఎన్ని సీట్ల వరకు వెళ్ళొచ్చు మరి?
ఏంటంటే మనం ఒక అంచనా వేయలేం కానీ నూట ముప్పై ఐదు నుంచి పైన వస్తాయి అన్న.
పది సంవత్సరాల్లో chandrababu పాలన ఐదు సంవత్సరాలు చూసారు, జగన్ పాలన ఐదు సంవత్సరాలు చూసారు కదా.
chandrababu పాలనలో చెప్పుకోవటానికి ఏమన్నా ఉన్నాయా? ఒక్కటి చెప్పండి. chandrababu పాలనలో మహిళలను మోసం చేశాడు, నిరుద్యోగులను మోసం చేశాడు, పేదలను మోసం చేశాడు. పసుపు కుంకుమని లాస్ట్ లో ఒక రెండు నెలలు ఉన్నానంగా పెట్టి మహిళల్ని మోసం చేశాడు. chandrababu పాలనలో మోసపోనంటి వాళ్ళు లేరు. ఒకటి వృద్ధ నాలుగు పింఛన్లు ముసలి వాళ్ళు తీసుకోవాలని అంటే వాళ్ళు ఒక పంచాయతీ ఆఫీస్ చుట్టూ ఒకటో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు తిరిగేవాళ్ళు. తిరిగి అలసిపోయి వాళ్ళ ఆటో బాడుగలకి వాటికి వీటికి సరిపోయి ఆ ఇచ్చిన వెయ్యి రూపాయలు.
ఈ రూపాయలు
అదేవిధంగా ఈ రోజు వాలంటీర్లను పెట్టి జగనన్న ఎంత చక్కగా చేస్తున్నాడంటే ఉదయాన్నే లేవగానే ఒకటో తేదీ ఉదయాన్నే మన తలుపు తట్టి అవ్వతాతలకి, మంచంలో పడుకొని ఉన్న వాళ్ళకి, ఎక్కడైనా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి నేరుగా వాలంటీర్ తీసుకెళ్లి చేతిలో ఇస్తున్నారు.
ఇంటికాడ తలుపు కొట్టే
ఎంత హాయిగా ఉంటుందంటే ఈ ప్రభుత్వం చక్కగా ఉంటుంది.
జగన్ పాలనే మళ్ళీ రావాలండి.
ఎందుకు?
ఎందుకంటే జగన్ గారు పార్టీలకు, మతాలకు, కులాలకు మరి ఇబ్బంది లేకుండా అందరికి సంక్షేమ పథకాలు, అమ్మఒడి కాడ నుంచి రైతు భరోసా దాకా, మరి ఆసరా నుంచి మరి రైతు రుణమాఫీ దాకా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇంటింటికి అంది
ఈ సంక్షేమ పథకాలు కొందరికి అందుతున్నాయి, కొందరికి అందట్లేదు అంటున్నారు కదా.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి అందించడం జరుగుతూ ఉంది. ఎక్కడో మిస్టేక్ రాంగ్ ఏదన్నా అర్హత లేకుండా ఉన్న వాళ్ళకే తప్ప అర్హత ఉన్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ స్థాపించి ప్రతి నిమిషం కూడా రాష్ట్ర ప్రజల కోసమై, రాష్ట్ర అభివృద్ధి కోసమై అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి ఏకైకంగా మన జగన్మోహన్ రెడ్డి గారు.
లేదు, ఈ సంక్షేమ పథకాలు మాకు వద్దు, ఉద్యోగాలు కావాలంటున్నారు కదా.
ఉద్యోగాలు కూడా పక్కాగా వస్తాయండి. ఉద్యోగాలు ఎందుకు రావు?
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ ఉద్యోగాలు రాలేదు, నిరుద్యోగ నిరుద్యోగం పెరిగిపోతుంది రాష్ట్రంలో.
అంగన్వా వాస్తవంగా చెప్పాలంటే మరి వాళ్ళ
Please subscribe dot news.